విజయవాడకు బయలుదేరారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కేంద్ర మంత్రి బండి సంజయ్తో కలిసి బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి హెలికాప్టర్లో విజయవాడకు బయలుదేరారు. విజయవాడలో కేంద్ర మంత్రి చౌహాన్తో భేటీ కానున్నారు. అనంతరం ఖమ్మం జిల్లాలో ముంపు ప్రాంతాలను కేంద్ర మంత్రులు చౌహాన్, బండి సంజయ్, డిప్యూటీ సీఎం భట్టి పరిశీలించనున్నారు. మున్నేరు ముంపుకు గురైన ప్రాంతాల్లో ఏరియల్ సర్వే నిర్వహించనున్నారు. పంట పొలాలు దెబ్బతిన్న ఎన్ఎస్పీ కెనాల్ సందర్శించనున్నారు. వరద నష్టంపై ఫోటో ఎగ్జిబిషన్ను తిలకించనున్నారు కేంద్ర మంత్రులు. అనంతరం ముంపు బాధితులతో నేరుగా మాట్లాడనున్నారు. మధ్యాహ్నం హైదరాబాద్కు కేంద్ర మంత్రి చౌహాన్ రానున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు కేంద్ర మంత్రి Chauhan, C M Revanth, deputy C M Bhatti వరద నష్టంపై అధికారులతో సమీక్షించనున్నారు. రైట్గా విజయవాడకు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా బయలుదేరారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
ఎస్ దీపక, కాసేపటి క్రితమే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్ లో తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా ఆ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇద్దరు కూడా విజయవాడకు బయలుదేరారు. విజయవాడకు చేరుకున్న తర్వాత మాత్రం అక్కడ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ తో కూడా భేటీ కాబోతున్నారు. భేటీ అయిన తర్వాత అక్కడ నుంచి విజయవాడ నుంచి మధురాకి రాబోతున్నారు. హెలికాప్టర్ లో వచ్చిన తర్వాత మాత్రం ఆ ప్రాజెక్టు పరిధిలో ముంపుకు గురైన గ్రామాలకు సంబంధించిన దానిపైన కూడా ఏరియల్ వ్యూ చేయబోతున్నారు. అదేవిధంగా ఎర్రుపాలెం మండలంలోని ఆ మీనవోలు, అదేవిధంగా ఖమ్మం పట్టణంలోని మున్నేరు ముంపుకు గురైన ప్రాంతాల్లో కూడా ఆ ఏరియల్ సర్వే ద్వారా కూడా చేయబోతున్నారు. చేసిన తర్వాత అక్కడి నుంచి ఆ సూర్యాపేట జిల్లా మోతే మండలానికి సింగరేణిపల్లి గ్రామం కూడా ఆ హెలికాప్టర్ వద్ద కూడా చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడ ఆ ఏ విధంగా ఆ నష్టం జరిగింది, పంట నష్టం ఏంటి, అదేవిధంగా ఆ భారీగా కూడా నష్టం జరిగిందని చెప్పేసి కూడా ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం ఆ చెప్తున్న నేపథ్యంలో మాత్రం అక్కడ సంబంధించినంత వరకు మాత్రం ఆ ప్రాంతాల్లో కూడా ఏ విధంగా వర్షానికి ఆ దెబ్బతింది అనే దానిపైన కూడా కెనాల్ కూడా పరిశీలించబోతున్నారు. పరిశీలించిన తర్వాత మాత్రం ఆ పాలేరు ట్యాంక్ వద్దకు చేరుకుంటారు. అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆ తిరిగిస్తారు. తిరిగిసిన తర్వాత మాత్రం పాలేరు ట్యాంక్ వద్ద ఏదైతే నష్టపోయిన రైతులతో కేంద్ర మంత్రి నేరుగా మాట్లాడబోతున్నారని చెప్పుకోవచ్చు. మాట్లాడిన తర్వాత అక్కడ నుంచి ఆ చేరుకున్న తర్వాత మాత్రం సింగరేణిపల్లి ఎలిపేట వద్దకు చేరుకుని అక్కడ నుంచి హైదరాబాద్ కు బయలుదేరుతారు. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత బేగంపేట ఎయిర్పోర్ట్ కూడా చేరుకునే అవకాశం కల్పిస్తుంది. చేరుకున్న తర్వాత ఆ తెలంగాణ సచివాలయానికి చేరుకున్నారు. తెలంగాణ సచివాలయానికి చేరుకుని ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా భేటీ కాబోతున్నారు. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఖమ్మము, కోదాడ, అదేవిధంగా మహబూబాబాద్ సంబంధించినంత వరకు ఆ తెలంగాణలో మాత్రం భారీగా నష్టం వాటిల్లిందని దానిపైన కూడా ఒక ప్రాథమిక ఆ రిపోర్ట్ ను కూడా సిద్ధం చేసింది. వ్యవసాయ శాఖకు ఆ విషయానికి వస్తే దాదాపు నాలుగు లక్షల ఎకరాలకు పైగానే పంట నష్టం జరిగిందని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ ఆ తెలుస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది.
Right
దీంతో పాటుగా గొర్రెలు, ఆ దాంతో పాటుగా బర్రెలు, అదేవిధంగా ఆ రాష్ట్రంలో మాత్రం ఏదైతే ఆ చాలా వరకు కూడా నష్టం వాటిల్లిందో వాటన్నిటికి సంబంధించిన డేటా కూడా కేంద్ర మంత్రికి కూడా ఆ తెలంగాణ ప్రభుత్వం అందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆ సచివాలయంలో భేటీ జరగబోతుంది కాబట్టి ఈ భేటీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఆ కేంద్ర హోం శాఖ సహాయ మంత్రి ఆ బండి సంజయ్ కూడా పాల్గొనబోతున్నారు. తెలంగాణలో మాత్రం నష్టానికి సంబంధించినంత వరకు కేంద్ర ప్రభుత్వానికి కూడా ఒక రిపోర్ట్ అయితే.
right Praveen, thanks for the updates.